నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామం, ఉండవల్లి గ్రామం మెయిన్ రోడ్లు చూద్దాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం అమరావతి రాజధాని వైపు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇటు నుంచి విజయవాడ నుంచి ఈ లైన్ మీదుగా అమరావతి వైపుకి ప్రత్యేకంగా బస్సు సర్వీసు ప్రతి అరగంటకి నడుస్తూ ఉంటుంది. ఇదే లైన్గా విజయవాడ, ఉండవల్లి, పెనుమాక ఈ విధంగా మందడం అమరావతి పుణ్యక్షేత్రానికి వెళ్ళిపోతుందన్నమాట. తుళ్ళూరు ఇట్లా అన్ని గ్రామాల్ని కలుపుకుంటూ వెళ్ళే లైను, బస్సు లైన్ ఇటుగా వెళ్తుంది. పెనుమాక మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. పెనుమాకలో అన్ని రాజకీయ పక్షాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, తెలుగుదేశం ఉన్నారు, జనసేన పార్టీ వారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వారు ఉన్నారు. అందరూ రైతులందరూ కూడా అమరావతి రాజధానికి ఇటీవల భూములు కూడా ఇచ్చారు. సీడ్ యాక్సెస్ రోడ్డు అభివృద్ధి కోసం పెనుమాక సమీప ప్రాంతంలో సీడ్ యాక్సెస్ రోడ్డు వస్తుంది కాబట్టి అక్కడ ఉండవల్లి రైతులు, పెనుమాక రైతులు ప్రత్యేకంగా సిఆర్డిఏ అధికారులతో సమావేశమై భూములు అందజేశారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ త్రీ రోడ్డు అంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంకులు తొలగిపోయినాయి. ఉండవల్లి దాకా డైరెక్ట్గా అభివృద్ధి పనులు వేగవంతంగా చేస్తున్నారు సిఆర్డిఏ అధికారులు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. అమరావతి రాజధానిలో పెనుమాక మనం చూస్తున్నాం. పెనుమాక కొండ అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్తే ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. ముందు ఉండవల్లి కొండ కనిపిస్తుంది. ఆ కొండ దాటుకుంటూ వెళ్తే ఉండవల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ప్రాంతం మొత్తం కూడా భవిష్యత్తులో ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. పెనుమాక, ఉండవల్లి ఈ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే పెద్దదైన టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. టూరిజం నగరంగా భవిష్యత్తులో అభివృద్ధి చేసే దిశగా ఈ ప్రాంతంలో కొన్ని కాటేజీల నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే మనం చూస్తున్న ఈ రోడ్డు కూడా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారు, విస్తరణ చేస్తారనమాట. ఎక్కువ ట్రాఫిక్ కూడా పెరుగుతుంది కాబట్టి వచ్చే కాలంలో ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. పెనుమాక నుంచి డైరెక్ట్గా ఇటుగా యూటర్న్ తీసుకున్నట్లయితే మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా పెనుమాక శివారు ప్రాంతంకి వచ్చేసాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు అనమాట. పెనుమాకలో సిఆర్డిఏ ప్రాంతీయ కార్యాలయం కూడా ఉంది. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ అభ్యుదయ రైతులు కనిపిస్తూ ఉంటారు. నిత్యం పంటలతో అభ్యుదయ రైతులు, వ్యవసాయ రంగం మీద ఆధారపడిన రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అది ఈ పెనుమాక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.
ఇక్కడ విజయవాడ ప్రక్కనే ఉండటం, అమరావతి రాజధాని అటుగా ఉండటం, మంగళగిరి కార్పొరేషన్గా ఎదగటం వల్ల పెనుమాక మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మనం చూడొచ్చు అన్నమాట. ఈ విధంగా ఒకవైపు మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఉండటం, మరొక వైపు అమరావతి రాజధానిలో సిఆర్డీఏ పరిధిలో అంతర్భాగంగా ఉండటం పెనుమాక విశేషంగా చెప్పుకోవచ్చు. పెనుమాక శివారు ప్రాంతంలో ఒక రిజర్వాయర్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. కొండవీటి వాగు, పాలవాగు కలిసి ఆ రిజర్వాయర్లో ఆ వచ్చే వాటర్ని స్టోరేజీ చేస్తారన్నమాట. అక్కడ నుంచి కృష్ణానదికి పంపించే దిశగా ఇటీవల ఈ పనులు కూడా ప్రారంభించారు. పెనుమాక శివారు ప్రాంతంలో ప్రత్యేకంగా రిజర్వాయర్ పనుల్ని ప్రారంభించారు సిఆర్డీఏ అధికారులు. అది పెనుమాక విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెనుమాక వైష్ణవ దేవాలయం కూడా ఉంది. పవిత్రమైన వైష్ణవ దేవాలయం. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు ఇక్కడ దర్శనం కోసం వస్తూ ఉంటారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి గృహలు చూడండి. ఇవి పురావస్తు శాఖ పురావస్తు శాఖ సంబంధించిన ఉండవల్లి గృహలు. చాలా కాలం నుంచి ఏకశిల రాయి మీద లోపల కళాఖండాలు ఉంటాయి. ఉండవల్లి గృహలు కేంద్ర ప్రభుత్వ అజమాయిషిలో పనిచేస్తున్నాయి. సుదూర ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు ప్రతిరోజు నిత్యం ఉండవల్లి గృహల్లో విశేషాలను చూడటానికి, శిల్పకళా రీతులను పరిశీలించడానికి ఇటుగా వస్తూ ఉంటారు. విజయవాడ నుంచి, తెలంగాణ నుంచి కూడా ఇక్కడ బౌద్ధ విగ్రహాల గురించి, అలనాటి చారిత్రక నేపథ్యాల గురించి, శిల్పకళా రీతుల గురించి తెలుసుకునేందుకు ఉండవల్లి గృహాలకి వస్తూ ఉంటారు. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఉండవల్లి గృహాలు దాటిన తర్వాత ఇటు నుంచి కుడివైపు వెళ్తే మనం ఉండవల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అభివృద్ధి చెందుతున్న ఉండవల్లి గ్రామాన్ని మనం చూస్తున్నాం. సిఆర్డిఏ పరిధిలో ఉన్న అభివృద్ధి చెందుతున్న ఉండవల్లి. ఈ ఉండవల్లి గ్రామంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి క్యాంపు కార్యాలయం కూడా ఉంది. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న అన్ని గ్రామాలలాగానే ఈ పెనుమాక, ఉండవల్లి గ్రామాలు ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, సమీప ప్రాంతంలో ఈ విధంగా దేవాలయాలు ఉండటం, ఉండవల్లి గృహాలు ఉండటం, మంగళగిరిలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ఉండటం వల్ల ఈ ప్రాంతాన్ని ఒక టూరిజంగా హబ్గా ఏర్పాటు చేసి కాటేజీల నిర్మాణం చేయాలని ప్రభుత్వం వారు పరిశీలనగా చూస్తున్నారు. ఈ విధంగా సుదూర ప్రాంతాల నుంచి యాత్రికులు ఈ విధంగా వస్తూ ఉంటారు కాబట్టి, భక్తులు యాత్రికులు వస్తూ ఉంటారు కాబట్టి వారి సౌకర్యం కోసం మౌలిక వసతులు కల్పించాలని సిఆర్డీఏ అధికారులు ఈ దిశగా ఈ ప్రాంతాన్ని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు.
ఉండవల్లి గ్రామ సచివాలయం ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం అటు వెళ్తే ఉండవల్లి మెయిన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్ని విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే బస్సు సర్వీస్ కూడా వస్తుందన్నమాట. ఇదే రోడ్ని బస్సు వెళ్తుంది, రాకపోక సాగిస్తూ ఉంటాయి ఈ రోడ్ని. ఈ రోడ్ను కూడా విస్తరణ చేయాలని కొందరు రైతులు కోరుతున్నారు. ఎందుకంటే రెండు బస్సులు అటు ఇటు వచ్చినప్పుడు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని, అలా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండేందుకు ఇక్కడ కూడా విస్తరణ చేస్తే బాగుంటుందని కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ప్రస్తుతం ఉండవల్లి మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే గౌతమ్ బుద్ధ రోడ్డు నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఉండవల్లి సెంటర్ నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు. కుడి చేయి తిరిగినట్లయితే మనం మంగళగిరి కార్పొరేషన్కి వెళ్ళిపోవచ్చు. ఎడం చేయి తిరిగితే డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్తే తాడేపల్లి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా ఉండవల్లి సెంటరు తాడేపల్లి వెళ్ళటానికి కానీ, మంగళగిరి వెళ్ళటానికి కానీ, విజయవాడ వెళ్ళటానికి కానీ ఒక కేంద్ర బిందువుగా సెంటర్లో కనిపిస్తుంది ఉండవల్లి సెంటర్. అది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఉండవల్లిలో రైతులు, ఆదర్శ రైతులు, అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. అన్ని పార్టీల వారు ఉండవల్లిలో కనిపిస్తూ ఉంటారు. కళారంగంలో చాలామంది కళాకారులు మనం చూడొచ్చు. నాటకరంగ కళాకారులు, సాహితీవేత్తలు ఉండవల్లిలో ఉన్నారు. రాజకీయ నాయకులు ఉన్నారు, రైతు నాయకులు ఉన్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన రైతు నాయకులు, రాష్ట్ర స్థాయి నేతలు ఉండవల్లిలో ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. ఉండవల్లిలో Telugu Desam party, Janasena party, communist పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీలు కూడా ఉండవల్లిలో వారి యొక్క విధానాలతో ప్రచారంలో జోరుగా ప్రజల వద్దకు వెళ్తూ ఉంటాయి. అది విశేషంగా చెప్పుకోవచ్చు. నాటకరంగ ప్రముఖులు కూడా ఉండవల్లిలో మనం చూడొచ్చు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి విశేషాల గురించి, అభివృద్ధి అంశాల గురించి, రాజకీయ విశేషాల గురించి ఈ విధంగా వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఏపీ అమరావతి ఛానల్ని ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉండవల్లి గ్రామం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతుంది.